శ్రద్ధతో దేవుని పని వాళ్ళు చేస్తున్నారు. ఇలా వీడియోస్ పెట్టిన ఒక్కరి బిడ్డైనా మీరు గమనించండి, దేవుని పని కోసం ఏదైనా విడిచిపెట్టుకోగలిగారా? వీడియోస్ ఊరికే చేసేస్తున్నారు సరే, వారి జీవితం వారి బిడ్డలు ఎవరైనా సరే దేవుని కోసం నేను ఇది విడిచిపెడతాను, ఇది విడిచిపెట్టుకుంటాను, నేను దేవుని సేవ చేస్తాను అని ఎవరైనా నిలబడిన వాళ్ళు ఉన్నారా? వీడియోస్ పెట్టిన ఎవరి బిడ్డలు దేనికోసం దేవుని కోసం ఏది వదులుకున్న వాళ్ళు ఉండరు. వాళ్ళ పనులన్నీ చక్కగా చేసుకుంటారు, వారి జీవితంలో అన్నీ చక్కగా ఎంజాయ్ చేస్తుంటారు. కానీ ఇతరుల మీద బురద చల్లడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇప్పుడు చెప్తున్నాను ఒక స్టేట్మెంట్, నా బిడ్డ ఇక్కడ సేవ చేస్తుంది, ఎక్కడున్నా మినిస్ట్రీయే చేస్తుంది. ఎందుకంటే దేవుని పిలుపు తనకుంది, దేవుడు పిలుచుకున్నాడు. దేవుని పిలుచుకున్న వాళ్ళని వెనక్కగాని లాగాను అనుకోండి, వెనక్కి నేను లాగినా ఎవరు లాగినా అది శాపం. ఎక్కడున్నా ఇక్కడ సేవ చేస్తుంది, అక్కడ కూడా దేవుని సేవ చేస్తుంది, మన దేవుని సేవే చేస్తుంది, యేసు ప్రభు పాద సేవే చేస్తుంది, యేసు ప్రభు పాద సేవే చేస్తుంది. అర్థమైందండి? ఎక్కడున్నా ఎక్కడున్నా ప్రభువు సేవే చేస్తుంది. ఏ పక్షములోనైనా సేవ విడిచిపెట్టాల్సి వస్తే ఏదైనా విడిచిపెడుతుంది. కానీ తనిచ్చిన స్టేట్మెంట్, తన బదులుగా నేను చెప్తున్నా, తనకి బదులుగా నేను చెప్తున్నా, ఏదైనా సరే దేవుని సేవకు కానీ దేవునికి కానీ అడ్డొస్తే అది నేను అప్పుడే విడిచిపెట్టి దేవుని సేవలో మాత్రమే ఉంటానని ఒప్పుకుంది. అందుకంటే ఇంకేం కావాలండి? ఒకసారి బిగ్గరగా చెప్దామా? హల్లెలూయా. ఒక ఇరవై రెండు సంవత్సరాల అమ్మాయి ఈ స్టేట్మెంట్ ఎక్కడైనా ఇవ్వడం మీరు చూసారా? ఇస్తున్నారండి ఎవరన్నా? అమ్మ నేను చదువుకోవాలి, నేను ఉద్యోగం చేయాలి, నేను ఇది చేయాలి అది చేయాలి, అమ్మో నేను ఉద్యోగం చేయాలి, నా భర్త మానమన్నా నేను ఉద్యోగం మానను అంటారు. కానీ నా భర్త మానమన్నా సరే నేను దేవుని సేవ మానను అనే వాళ్ళు ఎవరు ఉండరు. ఒకవేళ అలా మానేసే మానేస్తావా అని అడిగే వాళ్ళ ఇంట్లో కూడా నేను పంపించను. నీతో పాటు నేను సేవ చేస్తాను, నీతో పాటు నేను ఉంటాను సేవలో అన్న వారింటికే నేను పంపిస్తాను, మేము పంపిస్తాం. ఓకేనండి? అర్థమైందా? ఎందుకంటే మిరాకల్ సెంటర్కి మీరు సమాధానం ఇవ్వాలి ఇవ్వాలి ఇవ్వాలని చాలామంది అడుగుతున్నారు. ఇదే సమాధానం ఏంటంటే, మిరాకల్ సెంటర్లో సేవ చేస్తుంది, ఎక్కడికి వెళ్ళినా సేవే చేస్తుంది, సేవ చేసే ఇంట్లోకి వెళ్తుంది, ఆ ఇంట్లో కూడా సేవకులు ఉంటేనే వెళ్తుంది. ఓకే, ఆ ఇంట్లో కూడా సేవకులు ఉంటేనే, దేవుని సేవ చేసేవారైతేనే, దేవుడు అంటే అమితముగా ఇష్టపడి దేవుల్లో ఉండేవారు మాత్రం, మాలాగే ఎవరైతే అన్యమైన వాటికి దూరంగా ఉన్నారో వారింటికి మాత్రమే మేము పంపిస్తాం. ఓకేనండి? ఓకేనా? Praise the lord. కనుక మీకు సగం డౌట్ క్లియర్ అయిపోయింది. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే ఆ డౌట్ క్లియర్ అవ్వడానికి కొంచెం సమయం పడుతుంది తప్పనిసరిగా. మా ఫ్యామిలీకి చెప్పకుండా, అంటే మిరాకల్ ఫ్యామిలీకి చెప్పకుండా ఏది మేము చెయ్యము. ఓకేనండి? అది మీకు చెప్తాం తప్పనిసరిగా. చెప్పిన తర్వాత అయినా చేసిన తర్వాత అయినా తప్పనిసరిగా దగ్గరలో చెప్తాం. చెప్పలేదు అంటే దాని అర్థము కొన్ని కారణాలు ఉన్నాయి, ఎందుకు చెప్పలేదు తెలీదు అని చెప్పి మీరు అర్థం చేసుకోవాలి. ఫ్యామిలీలో కూడా ఒక్కొక్కసారి డాడీతో కొన్ని కొన్ని చెప్పకుండా మమ్మీతోనే చెప్పుకుంటారు, ఎందుకంటే అది డాడీ వరకు వెళ్ళడానికి కొంచెం టైం పడుతుంది. అలాగే మీ వరకు రావడానికి కొంచెం టైం పడుతున్నప్పుడు మీరు కూడా సహనంతో మా పాస్టర్ గారు పాస్టర్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా దైవ చిత్తానుసారంగా చేస్తారు అని నమ్మితే తప్పనిసరిగా మా కోసం ప్రార్థన చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. కనుక వాక్యంలోంచి ఎక్కడెక్కడికో వెళ్ళాం కదా, నిజంగానే ఒక్కొక్కసారి మనము సహాయం కోసం కదా ఎక్కడెక్కడో చూస్తుంటాం. కానీ సమూయేలు ప్రవక్త ఇస్రాయేల్ ప్రజలు తన దగ్గరికి వచ్చినప్పుడు ఏం చేశాడు? దేవుని దగ్గరికి వాళ్ళని తీసుకొని వెళ్ళాడు. ఇకాబోదు అనుభవం నుంచి నువ్వు ఏ అనుభవంలోనికి వెళ్ళాలి? ఎబినేజర్ అనుభవంలోకి వెళ్ళాలి. వెళ్ళాలంటే నువ్వు ఏడు పనులు చేయాలి. దేవుని పూర్ణ హృదయంతో సేవ.